నమస్కారం. ఇవాళ Vijayawada తూర్పు నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ గారి ఆధ్వర్యంలో మా డివిజన్ అధ్యక్షులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరి సహకారంతో ఇవాళ ఇక్కడ ఒక మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. యథావిధిగానే ప్రతి మెడికల్ క్యాంపులు లాగానే ఇక్కడ కూడా అన్ని రకాల వైద్యులు వైద్య సేవలు అందిస్తాము. ఒకసారి ఇంకొక రెండున్నర నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఎలక్షన్ కోడ్ మమ్మల్ని రెస్ట్రిక్ట్ చేస్తే మేము ఆపుతాం, కానీ లేకపోతే ప్రతి నెల మెడికల్ క్యాంప్ అనేది ఇక్కడ ప్రతినిత్యం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే బేసిక్ ఆరోగ్యం అనేది ఇంపార్టెంట్ విషయాన్ని ప్రభుత్వం పక్కన పెట్టింది. ఇక్కడ చాలా ఆసుపత్రులు ఆసుప aarogyasri కేసులు తీసుకోవట్లేదు కాబట్టి అందరూ, అంతేకాకుండా మీరు చూస్తే అన్నీ కూడా పెద్ద పెద్ద హాస్పిటల్స్, Vijayawada లో ఉన్న పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి. ఖరీదైన క్యాన్సర్ వైద్యులు కూడా పెట్టడం జరిగింది. మా నాయకులు, కార్యకర్తలు ఒక్క విషయం గుర్తుంచుకోండి, ప్రజలు కూడా మీరు గమనించాలి. అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా నిరంతరం ప్రజల చెంతనే మేము ఉంటాం. మీరు చూస్తే మాకు అధికారంలో లేవు రెండు వేల పదమూడు నుంచి కరోనా సమయంలో కూడా మా నాయకులు, కార్యకర్తలు ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుని వారంటే ఉన్నారు. మా నాయకుల యొక్క ఆదర్శంగా తీసుకుని మేము ఈ కార్యక్రమాలు చేస్తాం కాబట్టి ప్రజలందరూ గుర్తించి రేపు రాబోయే ఎలక్షన్స్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది Vijayawada ఎట్లా ఉంది, పంతొమ్మిది ఇరవై మూడు Vijayawada ఎట్లా ఉంది అనేది ఆలోచించుకుని వాళ్లే బేరీ చేసుకుని కుల మతాలకు అతీతంగా.